పుష్పరాజ్ రిలీజ్ కి ముందే సెన్సేషన్ క్రియేట్ చేసేలా ఉన్నాడు. కేవలం ప్రీ రిలీజ్ బిజినెసే కాదు, అన్ని విషయాల్లో పుష్పరాజ్ కి తిరుగే లేదు. తన దూకుడికి భయపడి బాలీవుడ్ సింగమే తోక ముడిచింది. బాలీవుడ్ బడా స్టార్లు కూడా వెనుకడుగు వేయాల్సి వస్తుంది. బాహుబలి టూ, కేజీఎఫ్ టూని మించేలా పుష్పరాజ్ సీక్వెల్ ఇంకేదో సెన్సేషన్ క్రియేట్ చేసేలా ఉంది.
Pushpa two ఆగస్ట్ పదిహేనుకు రాబోతోంది. రిలీజ్ డేట్లో మార్పు లేదని మొన్న టీజర్లో తేల్చేశారు. కానీ ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి నార్త్ ఇండియాలో సింగం అగైన్, కోలీవుడ్లో గోట్ మూవీ, భారతీయుడు టూ సినిమాలతో పోటీ అన్నారు. కానీ గాలికి మబ్బులు కొట్టుకుపోయినట్లు పుష్పరాజ్ టీజర్ రాగానే పోటీ ఇచ్చే మూవీలన్నీ మూలకుపోయాయి. బాలీవుడ్లో ఆగస్ట్ ఫోర్టీన్త్కి రావాల్సిన సింగం అగైన్ మూవీ వాయిదా పడింది. తమిళ దళపతి మూవీ గోట్ ఆగస్ట్ నుంచి సెప్టెంబర్ ఫిఫ్త్కి వాయిదా పడింది. ఇక లోకనాయకుడు కమల్ హాసన్తో శంకర్ తీసిన భారతీయుడు జూన్లోనే వస్తోంది. కాబట్టి ఆగస్టులో తెలుగు మాత్రమే కాదు, తమిళ్, హిందీ మార్కెట్లు కూడా పుష్పరాజ్కి ఎదురే లేదు. అసలే అసలే Pushpa మొదటి భాగం ప్రమోషన్ ఏం లేకుండా వచ్చి హిందీలో వంద కోట్లు రాబట్టింది. ఓవరాల్గా నాలుగు వందల యాభై కోట్లు రాబట్టింది. అలాంటిది బాహుబలి తర్వాత బాహుబలి టూ వచ్చినట్లు, కేజీఎఫ్ తర్వాత కేజీఎఫ్ టూ వచ్చినట్లు, Pushpa తర్వాత Pushpa the rule భారీ అంచనాలతో వస్తోంది. కాబట్టి కాసుల సునామీ కన్ఫర్మ్ అయింది. పోటీ కూడా లేకపోవడం చూస్తుంటే పాన్ ఇండియా లెవెల్లో వార్ వన్ సైడ్ అయ్యేలా ఉంది. మరోసారి Pushpa అంటే ఫ్లవర్ కాదు, ఫైర్ అని ప్రూవ్ కాబోతోంది.